ఈ రోజు ఒక వండర్ఫుల్ వీడియో ఒక మంచి హ్యూజ్ టెక్ అడ్వాన్స్డ్ వర్షన్ ఆఫ్ ఎనీ క్రిప్టో కరెన్సీ ఈక్వల్ టు పై అనుకోవడమే ఎందుకంటే దీంట్లో గూగుల్ కూడా ఫండింగ్ చేసింది గత త్రీ మంత్స్ నుంచి అందరూ మైనింగ్ చేసుకుంటున్నారు వరల్డ్ వైడ్ గా అంటే వరల్డ్ వైడ్ మిలియన్ పీపుల్ ఆల్రెడీ మైనింగ్ చేస్తున్నారు ముందుగా గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళండి ప్లే స్టోర్ లోకి వెళ్ళిపోయి లింక్ నెట్వర్క్ అని టైప్ చేయండి ఇన్స్టాల్ చేసేసేయండి ఇన్స్టాల్ చేసే ముందు అక్కడ చూడండి ఫైవ్ హండ్రెడ్ కే ప్లస్ డౌన్లోడ్స్ ఉన్నాయన్నారు అన్నారు మామూలుగా అయితే వన్ పాయింట్ ఫోర్ మిలియన్ పద్నాలుగు లక్షల మంది ఇప్పటిదాకా దీంట్లోకి వచ్చారు ఇప్పుడు ఓపెన్ చేసేయండి యాప్ ఓపెన్ చేసేసి అక్కడ చూడండి గెట్ స్టార్ట్ అండ్ నౌ దాని మీద క్లిక్ చేయండి క్లిక్ చేస్తే అక్కడ లాగిన్స్ అయినా పడిద్ది అక్కడ చూడండి పద్నాలుగు లక్షల ఎనభై నాలుగు వేల ఏడు మంది ఇప్పుడు దాకా చేస్తున్నారు అనమాట మైనింగ్ చేస్తున్నారు వరల్డ్ వైడ్గా ఇది ఇది చాలా ఇనిషియల్ చేజ్ అనమాట చాలా ఇనిషియల్ స్టార్టింగ్ లో ఉన్నాం ఓకే గెట్ స్టార్టెడ్ నౌ సైన్ అప్ మీద క్లిక్ చేయండి అక్కడ సైన్ అప్ విత్ ఇంటర్లింక్ ఐడి అని ఉంది ఇంటర్లింక్ ఐడి మన దగ్గర ఏం లేదు అక్కడ బాక్స్లోనే చూడండి అక్కడ చిన్న నా ఫింగర్ దగ్గర అక్కడ క్లిక్ చేస్తే మన ఐడి మనకి ఇచ్చేస్తాడు అక్కడ ఆ క్లిక్ చేస్తే చూడండి ఇప్పుడు కంటిన్యూ నొక్కండి అక్కడ పాస్వర్డ్ క్రియేట్ చేసుకోమన్నారు సిక్స్ డిజిట్స్ ఆరెంకల్ పాస్వర్డ్ క్రియేట్ చేసుకోండి ఎవరైనా సరే ఇది మన బ్రదర్ శివాది అకౌంట్ ఇది మీరు కూడా క్రియేట్ చేసుకోండి యూనిక్గా ఉండాలి అంటే యూనిక్ అంటే మీకు బాగా గుర్తుండేది అలాగే సైన్ అప్ విత్ గూగుల్ జీమెయిల్ అనమాట జీమెయిల్ పెట్టి సైన్ అప్ అవ్వాలి మీకు బాగా ఎప్పుడు మంచిగా వాడి కరెక్ట్గా మంచి రన్నింగ్లో ఉన్న ఈమెయిల్ ఇచ్చుకోండి అక్కడ ఇప్పుడు తొందర ఈమెయిల్ ఇస్తున్నాం వేస్తున్నాం ఈ బ్రదర్ది సక్సెస్ ఓకే ఓకే మీరు క్లిక్ చేయండి ఓకే స్క్రీన్ లాక్ అడిగింది స్క్రీన్ లాక్ ఉంటే మనం లాక్ని ఓపెన్ చేయాలి పాస్వర్డ్ ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది కంటిన్యూ కొట్టేడమే మళ్ళీ లాగిన్ విత్ జీమెయిల్ ఇందాక సైన్ అప్ విత్ అనగా అన్నారు ఇప్పుడు లాగిన్ విత్ అనమాట సేమ్ అదే ఈమెయిల్ మీద క్లిక్ చేయాలి ఏదైతే ఈమెయిల్ ఇచ్చామో దాని మీద క్లిక్ చేయాలి ఓకే ఇట్ మీద క్లిక్ చేయండి ఓపెన్ అయిపోయింది చూడండి చాలా వండర్ఫుల్గా ఉంది ఎక్సలెంట్గా ఉంది అసలు ఇంటర్ఫేస్ అసలు మైండ్ బ్లాక్ అయిపోతుంది అనమాట ఇప్పుడు రైట్ సైడ్ పైన ప్రొఫైల్ సింబల్ కనపడుతుందాక మంచి సింబల్ అక్కడ క్లిక్ చేయండి హోమన్ సింబల్ హెడ్ సింబల్ మీద క్లిక్ చేయండి క్లిక్ చేసి అక్కడ రెఫరల్ మీద క్లిక్ చేయండి రెఫరల్ ఇంటివి కొట్టండి ఒకసారి బ్యాక్ రండి రెఫరల్ మీద క్లిక్ చేయండి మళ్ళీ ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి ఒకసారి రిఫరల్ మీద క్లిక్ చేయండి చూడండి అక్కడ రెఫరల్ అండ్ హుమన్ హ్యాష్ హోమన్ హ్యాష్ మీద క్లిక్ చేయండి రైట్ సైడ్ అక్కడ చూడండి అక్కడ ఎంటర్ రెఫరల్ కోడ్ అని ఉంది నేను మీకు డిస్ప్లేస్క్రిప్షన్ ఇస్తున్నాను కామెంట్ లో పిన్ చేసి పెడతాను చూడండి డిస్ప్లే మీద కనపడుతుంది చూడండి డిస్ప్లే కనపడుతుంది అక్కడ ఐటీఎల్జీ అని ఉంది అది క్లిక్ చేయకుండా సబ్మిట్ మీద క్లిక్ చేయండి సబ్మిట్ సబ్మిట్ మీద క్లిక్ చేయండి క్లిక్ చేస్తే డైరెక్ట్ గా మనల్ని హోమన్ వెరిఫికేషన్ దగ్గర తీసుకెళ్ళింది వెరిఫై టు గెట్ యువర్ రివార్డ్స్ ఆ బ్లూ బటన్ మీద క్లిక్ చేయండి వెరిఫై నవ్ అనే ఉంది కదా అక్కడ క్లిక్ చేయండి ఇది ఎలా ఉంటదంటే కేవైసీ పాన్ కార్డు లో కూడా లైవ్నెస్ చెక్ అనమాట ఇది లైవ్నెస్ స్కాన్ ఇది అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ మీద స్కాన్ చేసింది అనమాట ఎఫ్ త్రీ టెక్నాలజీ కేవైసీ పానులతో ఏం పని లేదు పాన్ కార్డు ఆధార్ కార్డులో పని లేదు అది ఎటువైపు మనకి ఎరో మార్క్ చూపిస్తే అటువైపు మనం రైట్ సైడ్ చూపిస్తుంది రైట్ సైడ్ చెప్పాడు లెఫ్ట్ సైడ్ చూపిస్తుంది లెఫ్ట్ సైడ్ చెప్పాడు అప్పుడు గ్రీన్ అవుతుంది అక్కడ ఇప్పుడు అప్ అప్పారో చూపిస్తుంది అప్పే రోజు చెప్పాడు ఇప్పుడు డౌన్ చూపిస్తుంది డౌన్ చూపించగానే తీసేసుకుంటుంది మంచి లైటింగ్ లో బయటికి వెళ్ళి లేకపోతే మంచి లైట్ దగ్గర మంచిగా చూసుకొని గా చూసుకొని గా చేసుకుంటే ఎమ్మటే మనం పాస్ అయిపోతాము వెరిఫైయింగ్ యువర్ ఐడెంటిటీ అని చూపిస్తుంది చూడండి ఆల్ సెట్ కంటిన్యూ కొట్టేస్తే మనం మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతాము కేవైసీ అయిపోయినట్ట లైవ్నెస్ చెక్ అనమాట చాలా అడ్వాన్స్గా ఉంది చాలా బాగుంది అనమాట ఓకేనా ఇక్కడ అక్కడ మైన్ అనే పట్నం చూడండి చూడండి మైన్ ఐటిఎల్జీ అని ఉంది అందులో క్లిక్ చేయండి మళ్ళీ మైన్ మీద క్లిక్ చేయండి క్లిక్ చేస్తే మనకి థర్టీ కాయిన్స్ వచ్చేస్తాయి థర్టీ టోకెన్స్ వచ్చేస్తాయి ఎవ్రీ ఫోర్ అవర్స్ కోసం మనం మైనింగ్ ఆన్ చేసుకోవచ్చు అనమాట ఓకేనా ఎవ్రీ త్రీ అండ్ హాఫ్ ఫోర్ అవర్స్ కి థర్టీ థర్టీ వస్తూ ఉంటాయి ఇప్పుడున్న పరిస్థితి